ఇక్కడ ధర్నా అయిపోలేదు. ఓకే అన్న, మీకు ఫోన్ వస్తే నాకు కాల్ చేయండి, నేను కూడా వస్తాను పది నిమిషాలు. టెంపుల్ అన్న?
ఏ ఇటు పడతా, ఇటు పడతా, ఇటు పడతా.
అందాల పోటీలు వద్దురా, అందాల పోటీలు వద్దురా. సిగ్గు సిగ్గు చిరు వ్యాపారులపై రేవంత్ సర్కారు దౌర్జన్యం. సిగ్గు సిగ్గు చిరు వ్యాపారులపైన రేవంత్ సర్కారు.
సిఏ గారు, మీరు ఆ నిట్టు దగ్గర ఒక కూలగొడుతున్నట్టు ఆపండి ఇమీడియట్ గా.
ఆ డిజాస్టర్ టీమ్ ని జరపాలి, డిజాస్టర్ టీమ్ జరపాలి.
ఓ భాయ్ సాబ్, భాయ్ సాబ్,
మీరు ఇమీడియట్ గా మరి కార్పొరేషన్ వల్ల ట్రాఫిక్ వల్ల తెలుస్తలేదు. మున్సిపాలిటీ సరే, మీరు కూడా Municipality వాళ్ళకి చెప్పండి ఇమీడియట్ గా.
Disaster team, disaster team.
మీరు చెప్పి ఇమీడియట్ గా ఆపండి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మీరు ఆపాలి కొట్టు, ఓకేనా?
ఆగనా? ఓ అన్న, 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 ఓ నాయన ఆగు.
మీరు చేయండి, చేయండి, ట్రాఫిక్ వాళ్ళకి చేసి ఆపమని చెప్పండి. ఎవరికైనా చెప్పండి ఆపమని, కూలగొట్ట ఆపమని చెప్పండి, మేము వెళ్ళిపోతాం.
ఇంకోటి, మీ సిఏ గారు ఎవరో ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. ఆయన ఒక అడ్వకేట్ మా దగ్గర. ఏడే బాబు ఏడి?
నన్నేనా?
ఇప్పుడు నేను ఇష్యూ చేసేదానికి చూడు, ఆయన అడ్వకేటు, ఆయన అడ్వకేట్ చూపెట్టండి, కార్డు చూపెట్టండి. ఆపమని చెప్పండి, ఆపమని చెప్పండి. ఎన్క్రోచెస్ కాదు, చిరు వ్యాపారస్తులను ఆపండి, డెమాలిష్ చేసేది ఆపండి.
చిరు వ్యాపారులపై మున్సిపల్ పోలీస్ అధికారుల దౌర్జన్యం. చిరు వ్యాపారులపై పోలీసు మున్సిపల్ అధికారుల దౌర్జన్యం.
ఇంటి దగ్గర ఎక్కడైతుందా? ఎక్కడైతుంది? ఇంటి ఆర్ఈసీ దగ్గర ఆపితే మేము వెళ్ళిపోతాం. చెప్పండి, అయిపోతుంది.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మీరు కూడా చెప్పండి, అక్కడ కూల కొడుతున్నారు. ఇంత చేసినాక ఎట్లా కూల కొడతారండి? ఎట్లా కూల కొడతారు? ఒక్కొక్కటి ఇరవై ఇరవై వేలు అక్కడ ఆప మీరు అక్కడ ఆపమని అక్కడ ఆపమని చెప్పండి.
చిరు వ్యాపారులపై పోలీసు మున్సిపల్ అధికారుల దౌర్జన్యం.
మున్సిపల్ అది కాదు సార్, సిఐ గారు అక్కడ అడగండి. ఎంత మీరు ఒక మాట చెప్పండి అధికారులు కూలగొట్టండి. మీరు ఇంటి దగ్గర కూలగొడుతుర్రు, కూలగొడుతుర్రు. మీది కూడా కరెక్ట్ కాదు. మిమ్మల్ని అడగదు, వీళ్ళు ఆపమని చెప్పండి. అక్కడ ఆపమని. అరే అక్కడ ఎందుకు ఎందుకు కూలగొడుతుర్రు? అక్కడ ఎందుకు కూలగొడుతుర్రు? మీరు కాదు సార్, మేము మేము కూడా మీకు సహకరించినాం. వినండి, సహకరి కూలగొడుతు. అరే చిరు వ్యాపారులు చిరు వ్యాపారులు రోడ్డు మీద పడ్డారు సార్. ఇప్పుడు కూలగొడుతుర్రు. ఇప్పుడు మీరు ఆపమండి, మీరు ఆపమండి, మీరు ఆపమండి, మీరు ఆపమండి సార్. మేము తర్వాత ఎందుకు చేస్తాం సార్? మేము తర్వాత. అరే మీరు ఆపమనండి, ఆపమనండి, ఆపమండి, మీరు ఆపమనండి, మీరు ఆపమనండి. మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి. వాళ్ళని కాదు సార్, వినండి సార్, కాదు సార్, ఆ చిరు చాయ్ చాయ్ డబ్బాలో పైసలు ఉన్నోళ్ళ, పూలు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, పండ్లు అమ్ముకుంటే వాళ్ళు పైసలు ఉన్నోళ్ళ, టిఫిన్ అమ్ముకుంటే వాళ్ళు.
ఇంకా స్లో.
చేస్తున్నారు.
సార్ దయచేసి మీరు ఆపమని చెప్పండి వాళ్ళకి. ఆపమని మీరు ఆపమని చెప్పండి, మేము పోతాం, మేము పోతాం.
మీరు పక్కకుండండి, నేను మాట్లాడతాను. మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, మీరు పక్కకుండండి, నేను మాట్లాడిస్తాను.
అరెస్ట్ చేసుకోండి చేసుకోండి.
మీరు పక్కకుండండి.
మేము మేము
మీరు అరెస్ట్ చేసుకుని చేసుకొని రెచ్చగొడితే ఏమొస్తుంది సార్? మీకు మాకేమొస్తుంది?
రెచ్చగొట్టుడు కాదు సార్, మీరు రెచ్చగొడుతుండ్రు. మేము ఇక్కడ రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఎందుకు మీరు సార్ సార్ జనాలకు మీరు ఇబ్బంది పెడుతుండ్రు.
జనాలకు ఇబ్బంది అవుతుంది సార్, అర్థం చేసుకోండి.
ఇక ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది జనాలు జనాలకు.
అర్థం చేసుకొని పక్కకు చేసుకోండి.
మీరు మీకు మీకు రిక్వెస్ట్ వాళ్ళు ఆపమని చెప్పండి.
సార్ అక్కడ కూల కొడతారు సార్, అక్కడ
కూలగొడుతుంది సార్. మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి, మీరు మున్సిపల్ అధికారులకు చెప్పండి.
మేము కోఆపరేట్ చేసేవాడు, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్ సార్.
మేము కూడా కోఆపరేట్ చేసినాం, మేము కూడా కోఆపరేట్ చేసినాం. మున్సిపల్ వాళ్ళకి ఆపండి, ఒకసారి ఫోన్ చేయండి, కాజీపేట ట్రాఫిక్ వాళ్ళకి ఫోన్ చేయండి.
చేస్తాం కానీ మీరు వాళ్ళని ఇటు రమ్మని చెప్పండి.
మీరు సార్ మీరు ఫోన్ చేయండి సార్, మీరు ఫోన్ చేయండి సార్, మీరు చేయండి, మేము ఇక్కడి నుంచి లేచిపోతాం.
నేను చేస్తా కానీ నేను చేస్తా, మీరు ఇటు రమ్మని నేను చేస్తా కదా, నేను చేస్తా, మీరు రమ్మనండి, నేను చేస్తా సార్,
మీరు ఆపమండి, మీరు ఆపండి, మీరు కూలగొట్టుడు ఆపండి, మేము లేచిపోతాము.
ఇటు రమ్మనండి, మీరు వాళ్ళని ఇక్కడ రమ్మనండి
మీరు కూలగొట్టుడు ఆపండి, మీరు కూలగొట్టుడు ఆపండి. ఒకటే సార్ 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 మీతో ఘర్షణ లేదు సార్, మీతో ఘర్షణ లేదు సార్, మేము కూడా మీతో ఘర్షణ పెట్టడానికి రాలేదు సార్.
సార్, వాళ్ళు ఇటు రమ్మనండి. ఘర్షణ మేము పెట్టుకోవడానికి రాలేదు మీతో, నేను చెప్తే అర్థం చేసుకోండి
ఈ కార్పొరేషన్ మున్సిపల్ వాళ్ళకి చట్టం ఉన్నది సార్, పార్లమెంట్ లో చట్టం చేసిండ్రు వాళ్ళకి.
సార్. మీరు కూడా పది సంవత్సరాలు గవర్నమెంట్ చేసారు కదా సార్.
మేము కూలగొట్టామా? మేము కూలగొట్టామా?
ఇట్లా ధర్నాలు రోడ్డు మీదకి వస్తే ఎంత ఇబ్బంది ఉంటుంది మాకు చెప్పండి.
మేము కూలగొట్టామా సార్?
మీ దగ్గర పని చేసినా ఇక్కడ పని చేసినాం, ఎట్లుంటుంది చెప్పండి.
కూలగొట్టామా మేము? ఎక్కడ సార్, ఎక్కడ మీరు ఎక్కడ పని చేసినా సార్? మీకేమైనా కూలగొట్టమని చెప్పినావా? మరి ఇప్పుడు ఎట్లా కూలగొడుతుంది సార్?
కూలగొట్టుడు కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే ఎట్లుంటుంది చెప్పండి, ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుంది
సార్ ఎట్లా కూలగొడుతుండ్రు? ఎట్లా కూలగొడుతుండ్రు సార్? ఒక్కొక్కటి గిరిగిరి తీసుకొని సచ్చే పరిస్థితి ఉన్నది సార్.
ప్లీజ్. కోఆపరేట్ చేయండి, వాళ్ళని కూడా ఈ పక్కకు రమ్మనండి సార్ ప్లీజ్.
సార్ మీరు కూడా మీరు కూడా సార్ ఒక్క ఫోన్ చేస్తే ఏమైతుంది సార్? మీరు ఫోన్ చేయండి.
మీ ఇష్టం సార్, మా రిక్వెస్ట్ అయితే మేము చేస్తున్నాం, మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇది చట్టం సార్, ఈ చట్టం చూడండి, చట్టం ఇది చట్టం ఉన్నది సార్. సార్ ఈ చట్టం ఉన్నది సార్, చట్టం ఉన్నది.
పోలీసులకు కోఆపరేట్ చేయండి ప్లీజ్, పోలీసులకు కోఆపరేట్ చేయండి, ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి, మీకేం ఇబ్బంది పెట్టట్లేదు.
చట్టాన్ని ఎవరు ఉల్లంఘించొద్దు, నేను ఉల్లంఘించొద్దు, మీరు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు.